భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్ధం హత్యన పరిషించామి అమృతమసు అమృతమస్రమసి బహిచండేశ్వరమృతపహరణ విధయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, జానాయ స్వాహ, దానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. వరదాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మరన్మనాయ నమః తాంబూలం సమర్పయామి. తాంబూల తృణ మరన్మనాయ నమః తాంబూలం సమర్పయామి.
అంటే నివేదన నీళ్ళు వదిలిపెట్టండి.
తాంబూల తృణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే
సర్వ సర్వేభ్యో నమస్తే
నీళ్లు చల్లాలి.
రుద్రేభ్యः.
రుద్రరూపేభ్యః నీరాజనానంతరం ధ్యాచమనీయం సమర్పయామి.
ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
శంభో శంకర.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలి సమర్పయామి.
మంత్రపుష్పాంజలి సమర్పయామి.
ఈశాన్ సర్వవిద్యానాం ఈశ సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే మనసా ఆత్మా ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఈశ్వర బ్రహ్మ శివో మే సదా శివో. సమర్పయామి.
అనేన వృషధ్వజ
మంత్రపుష్పం అక్షంతలు వేయాలి అక్కడే.
బహిషండ పూజనేన భగవాన్ సర్వ సర్వం శ్రీ మహాత్రిపురసుందర సమేత మహాలింగ పరశుత సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
పరమశివనేత
ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు.
నమస్తు. నీళ్ళు వదిలిపెట్టేయాలి.
ఇప్పటికే ఆవరణాచరం పూర్తయింది. టైం ఏడైంది. అది
టైం ఆరు యాభై రెండు. ఇప్పుడు రుద్రం అభిషేకం
ఇప్పుడు పంచామృతాలు అసలు ఏమేమి ఉన్నాయో అసలు ద్రవ్యాలన్నీ కూడా దగ్గర పెట్టేసుకుంటే అసలు ఇబ్బంది లేకుండా.
అన్నీ ఉన్నాయి. ఐదు పంచామృతాలు ఐదు, అలాగే పసుపు నీళ్ళు, విభూతి నీళ్ళు, కుంకుమ నీళ్ళు, అలా
రుద్రాన్ని అర్చన పదకొండు రుద్రాలు అయిపోయింది అర్చన.
పదకొండు రుద్రాలు అయిపోయినాక అర్చన. ఏ రుద్రానికి ఆ రుద్రం అన్నామంటే రాత్రి పన్నెండు అవుతుంది. వీళ్ళందరూ బహు ప్రాంతాల నుంచి వచ్చారు.
కానీ ఈ ఘట్టం చేసుకుంటూ వెళ్ళాలంటే గురువారు అన్నట్టుగానే మనం ఉదయం మొదలు పెట్టుకుంటే సాయంత్రానికి ప్రదోషకాలం పూర్తవుతుంది. వెంటనే వెంటనే ప్రాసంకి వెళ్ళిపోవడమే, ఇబ్బంది లేకుండా
అంటే పొద్దున ఆరింటికి మొదలు పెడితే సాయంత్రం ఆరింటికి అయిపోతుంది అది.
అయిపోతుంది. సావధానంగా చేసుకుంటూ వెళ్తే
అప్పుడు ముందు రోజు చేసుకోవాలి మీరు శివలింగాలు.
అది
కాబట్టి దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. మీరు రెండు రోజులు చేస్తామనుకుంటే ముందు రోజు శివలింగాలు చేసుకుని మర్నాడు మహాలింగార్చన పెట్టుకోవాలి,
చేసుకోవడం. మనకున్న శ్రద్ధను బట్టి భక్తిని బట్టి ఇవి ఇవైతే చేసుకునే పద్ధతి అయితే ఇది.
ఓపికని బట్టి. నాలుగింటికి మొదలు పెడితే ఏడింటికి ఇప్పుడు మనం రుద్రం చదవడానికి సిద్ధమయ్యాం.
వచ్చాం
మూడు గంటలు పట్టింది.
ఇది కూడా ఎక్స్ప్రెస్ ట్రైన్ లాగా వెళితే, అదే ఎక్స్ప్రెస్ ట్రైన్ లాగా వెళితే
పరిగె అసలు పదకొండు సార్ కంటిన్యూ వెళ్తూ ఉంటే అది కూడా అది పరిగెడు అది పరిగెడుతూనే ఉంటాయి.
పదకొండు రుద్రాలు ఆగకుండా చదువుతాడండి.
అవి కూడా
అన్ని ఆ చివరిలో మళ్ళీ షోడశోపచారం అర్చన చేయిస్తాడు.
అర్చన ఉంటుంది.
అంటే ముందు ఆల్రెడీ మనం షోడశావరణ అర్చన చేశాం కాబట్టి
మహాలింగార్చనకి ముఖ్య ఉద్దేశం అర్చన చేయటం.
గుర్తుపెట్టుకోవాలి,
ప్రతి లింగానికి ప్రతి ఈశ్వరుడికి కూడా అర్చన చేసుకోగలిగాం, అది ముఖ్య ఉద్దేశం. అర్చన చేసుకునే దేవతలకి మనం అభిషేకం చేయడం. అభిషేకం ఒక రుద్రమా, ఏకాదశ రుద్రమా, లేకపోతే మహారుద్రమా, అతిరుద్రమా అనేది మళ్ళీ తర్వాత విషయం అదంతా.
సమానమే. అది అది వ్యవహారం వేరే.
అది మన వీలుని బట్టి అది. ఇలా అర్చన చేయడం నలుగురు పెట్టుకోవడం విశేషం.
మీరు అందుకని మీరు మీ ఇళ్ల దగ్గర ఏకరుద్రమే చేసుకోండి. అర్థమైందండి? వాళ్ళు ప్రారంభిస్తున్నాం కాబట్టి ఏకాదశ రుద్రం అని అంటున్నాం, కానీ మీరందరూ మీ ఇళ్ళ దగ్గర ఏకరుద్రమే చేసుకోండి. ఎందుకంటే ఇక్కడికే మూడు గంటలు పడుతుంది. ఏకరుద్రం అనుకోండి, ఓ పావు గంట ఇరవై నిమిషాలు అరగంటలో అయిపోతుంది మ్యాక్సిమం.
ఒక అరగంట పడుతుంది అనుకోండి అర్చనతో సహా
అప్పుడు మీకు ఆరింటి ఆరున్నర లోపు అయిపోతుంది.
ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్లో అయిపోతుంది.
మొత్తం పూర్తి చేసేసుకోవచ్చు మనం.
అది
అర్చన ప్రధానం కాబట్టి మహాలింగార్చనకి సహస్రలింగార్చనకి అర్చనే ఆ పేర్లోనే ఉంది, మనం వింటూనే ఉంటాం అర్చన అని.
కొబ్బరి నీళ్ళు కూడా దీంట్లో కలుపు. కొబ్బరి నీళ్ళు కూడా దీంట్లో కలుపు.
ఫలోదకమా
పంచామృతాలు.
వేరు వేరుగా పెట్టుకోండి అన్నీ కలిపేసావా? ఐదు ఇక్కడ ఇచ్చేయండి. మీ దగ్గర కూడా పెట్టుకోండి అందరూ. తమలపాకు వేసుకోండి, అందులో స్పూన్ పనికిరాదు, తమలపాకు వేసుకోండి.
దానికి ఉంచేద్దాం
ఇప్పుడు వాటిని ఏం డిస్టర్బ్ చేయండి, వీటి మీద ఏమి అక్కర్లేదు.
మిగిలినవన్నీ కూడాను
ఆ వైపు అక్కడ పెట్టేయండి.
అవి పెట్టేసేయండి, చాలా మనం చూసుకుందాం.
తర్వాత మళ్ళీ వాటి సంగతి తర్వాత. ఇంతమంది చేసే దంపతులు ఎవరు చే
అసలు ఒకడు కూర్చొని చేసుకోవచ్చు, ఏముంది
ఒక్కరు కూడా చేయవచ్చు, ఒక్కరు కూడా చేయవచ్చు.
అంతే
గృహ యజమాని ఒక్కడే కూర్చుని కూడా చేయవచ్చు.
చేసుకోవచ్చు.
ఎవరు లేకపోతే మీ చేత కాకపోతే పురోహితుడిని పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. అది లాస్ట్ ఆప్షన్.
తమలపాకులా?
చేయడం ప్రధానం మన దగ్గర అంతే, ఒకటే కాన్సెప్ట్.
మీకు దృష్టి నిలబడిందా లేదా అన్ని గంటలు అన్నది ప్రధానం అండి.
ఇరవై.
మీరు అంతసేపు ఏకాగ్రంగా ఉంచగలిగారా లేదా పరమాత్మ మీద?
వెంకన్న.
ఇదిగోండి.
మీరే పంచామృతాలన్నీ మీరే.
అయ్యా రుద్రం ప్రారంభం చేస్తూ ఉంటాం మేము న్యాసం చెప్పేసి, ఎవరికి ఏది కావాలంటే అది అందిస్తూ ఉండండి.
అంటే పసుపు కుంకుమ ఇంకా కలపలేదు.
ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి చేసుకోండి.
ఇచ్చేవాళ్ళు వెనకిస్తూ ఉంటారమ్మా, సపోర్ట్ చేసేవాళ్ళు.
ఎవరు
అందించాలి అందిస్తుంటారు, ఏముంది, ఎవరు లేరంటారా?
వెనకాల ఎవరో ఒకళ్ళమ్మ పసుపు నీళ్లు, కుంకుమ విభూతి నీళ్లు, కుంకుమ నీళ్లు, అలా గంధం నీళ్లు.
మన దగ్గర ఇంత అంగబలం పెట్టుకుని మనం
ఎవరు లేరంటారంటే పని చెప్పడం రావాలి మనకి.
అది
అంటే అన్ని సామాన్లు ఇక్కడ ఉన్నాయి అంటున్నాను.
పర్వాలేదండి, పసుపు కుంకుమ విభూతి అక్కడే ఉన్నాయిగా.
అయ్యా మన న్యాసం చేద్దామా? అస్య శ్రీ రుద్రస్య ప్రశ్నస్య అఘోర ఋషి అనుష్ఠుప్ ఛందః సంకర్షణమూర్తిస్వరూపోసావాదిత్యవర్మపురుష రుద్రో దేవత అగ్నికృతకర్మాయ అనుష్ఠగాయ శత్రుత్రే జప అభిషేకే వినియోగః సకల శ్రీ రుద్రాధ్యాయస్య శ్రీరుద్రో దేవత ఏకా గాయత్రి ఛందః తిస్రో అనుష్టుపః తిస్ర పందయः సప్తానుష్టుపో యోజగచ్చో పరమేశ్వర ఋషిః కైలాసందు ప్రస్తారుక్త మహాయుప్రసుందరి సమేత మహాలింగ ప్రసిద్ధత ప్రీత్యర్థే శ్రీరుద్రాభిషేచనే వినియోగః. నీళ్ళు వదిలిపెట్టేసేయండి ప్లేట్లో. శ్రీరుద్రాభిషేచనే వినియోగ. నమ శంభవే చ అగ్నిహోత్రాత్మనే అంగుష్టాభ్యా నమః. మయా భవే చ దర్శపూర్ణమాసాత్మనే తజ్జనేభ్యా నమః. నమ శంకరాయ చాతుర్మాసాత్మనే మహేశ్వర మహేశ్వరాయ చరణుత్మాత్మనే అనామికాభ్యా నమః. జ్యోతిష్వామాత్మనిష్ఠాభ్యా నమః. శపతరాయ సర్వాగ్నికర్తాత్మనే కర్తకృష్టాభ్యా నమః. నమ శంభవే చ అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. మయా భవే చ శిరసేశ్వః నమః శంకర చాతుర్మాసాత్మనే శిఖాయ వషటో మహేశ్వరాయ చ నిరుడసునాత్మనే కవచాయహం నమః శివాయ జ్యోతిష్టామాత్మనే నేత్రత్రయాయ వౌషటో శివతరాయ సర్వయజ్ఞకర్తాత్మనే అస్త్రాయ ఫటో భూర్భువస్వరబంధః ధ్యానం ఆపాతారణవత్సలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసద్భోనేందవాదామృతైః ప్లుతలోకమేకమీశమనిరుద్రాణి వా కాంచపం ధ్యాయన్ని విదయుద్ధయే ద్రౌపదం విప్రోపసించే శివం బ్రహ్మాండ వ్యావృతేహ భజతే మరుజా భాసమానా భుజంగైః కంఠే కాలాకవర్దా శ్రీచండగోదండహస్తాः త్రియక్షా రుద్రాక్షమాలా సురళితపుషశాంభవామూర్తిభేదాः రుద్రా శ్రీ రుద్రసూక్త ప్రకటిత భవాన ప్రయచ్చంతు సౌఖ్యం.
భూర్భువస్సువం భువన బ్రహ్మాండమావిస్ఫురతో జ్యోతిస్ఫాటికమౌళివిలసత్పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లవేకమీశమనిశం ధ్యాయేత్ కవర్తాः కలితేలగా చంద్రగోంధస్తాः త్రేక్షాద్రాక్షమాలా శాంభవామూర్తిభేదాः రుద్రసూక్త ప్రకృతి భవాన్ ప్రయచ్చంతు సౌఖ్యం.
ఉట్టి శుద్ధోదకం చల్లండి స్వామివారి మీద. ఓం శంచమే యశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే చాముండశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే దృశ్చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే అజ్ఞాత్రం చ మే శోశ్చ మే ప్రసోశ్చ మే శీరం చ మే లయశ్చ మే అరం చ మే మృతం చ మే లక్ష్మం చ మే నామయశ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే శుభం చ మే శయనం చ మే శోషా చ మే సుదినం చ మే.
వస్యస్య మే యచ్చ మే భగచ్చ మే ద్రవణం చ మే దేవాదుశ్చ మే దీర్ఘాయుశ్చ మే
అక్షతలేండి స్వామివారి మీద. సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి సద్యోజాతాయ వై నమో నమః. ఆసనం సమర్పయామి భవే భవేనాతి పాద్యం సమర్పయామి అతిభవే భవస్సు మామర్ఘ్యం సమర్పయామి భవోద్భవాయ నమః.
నీళ్లు నీళ్లు మళ్ళా అక్షతలు వేస్తున్నారు అన్నిటికీ.
ఆచమనీయం సమర్పయామి.
వామదేవాయ
పాద్యం అర్ఘ్యం మంత్రం చదువుకోవడం లేదు.
అతిభవే భవస్సు మామర్ఘ్యం సమర్పయామి భవోద్భవాయ నమః. ఆచమనీయం సమర్పయామి వామదేవాయ నమః ఇతి స్నానం. అథ పంచామృత స్నానం. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వదస్తాపవృష్టయం భవావాదిశంగథే క్షీరేణ స్నపయామి దధిక్రావన్నోకారనిష్టోరస్వస్య వాజనః సురభినామకాకరత్రణాయోగం శిదార్షతో దధ్నా స్నపయామి శుక్రమస్యోతిరసి తేజోసి దేవావసతాత్మన వసాశూరస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయామి మధుమాతారతాయతే మధుక్షరంతి సింధవः మాధీన సంతోషధీः మధునక్తమతోషి మధుమత్తాథ భగోరజः మధుమానో వనస్పతిర్మధుమాగమసు సూర్యः మా దీర్ఘావో భవంతు నః మధునా స్నపయామి సాధుః దివ్యజన్మనే సాధురింద్రాయ సహవీతనామ్నే వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుమదాభ్యः శర్కరయా స్నపయామి.
సంగతే సచ్ఛద్రేణ పవిత్రేణ సూర్యస్య మధుకరం ధేన సంతోషేన మృతోషిత్వార్థే భగవతః మృత్యోరస్తనః పితా అస్తు సూర్యః మా దీర్ఘావో భవంతు నః మధునాస్నపయామి. స్వాదురుద్రాయ స్వాదుర్మిత్రాయ
ఓం యా ఫలనేర్యా ఫలా పుష్పాయాసు పుష్పనేః బృహస్పతి ప్రసూతా చంతగోహసః.
ప్రసూతాస్తానో ఫలోదకేన స్నపయామి.
కొబ్బరి నీళ్ళు కొట్టింది ఏదైనా ఇస్తే ఫలోలకైనా స్నపయామి.
కొబ్బరి నీళ్ళు ఇందాక కింద
కొబ్బరి నీళ్ళు అక్కడ
కొబ్బరికాయ కొట్టిన కొబ్బరి నీళ్ళు పట్టారా?
ఇక్కడ ఉన్నాయి పట్టారు.
సరే వదిలేసేయండి.
అందులో ఉన్నాయి, దాంట్లో ఉన్నాయి.
ఇందాక
అంటే డబ్బాలు అడుగు.
గ్లాసు మన ఖాళీ గ్లాసు ఇందాక మాకు
అక్కల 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 కానీ తమలపాకు వేసేసి జలేసేసేయచ్చు దాంట్లో నుంచి. ఓం యాఫల నీర్యాఫల పుష్పాయస్పదే బృహస్పతి ప్రసూతాస్థానముంచంతగోహసః.
బృహస్పతి ప్రసూతాస్తానం చంతమోహసః.
అయ్యా రుద్రం లంఘిద్దాం, వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా అయ్యా వాళ్ళతో ప్రారంభిస్తున్నామండి.
ఆ ఓపికన్న వాళ్ళందరూ కూడా వాళ్ళతో సమానంగా పరిగెట్టగలిగిన వాళ్ళు చదవండి, పరిగెట్టలేని వాళ్ళు మనసులో చదువుకోండి.
అదే మేము కూడా నెమ్మదిగా వెళ్తాం లేదు. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం
రాజా ఓం
ఏ
నం నమస్తే రుద్రమన్య.
నమస్తే
శుద్ధోదకం అన్ని అన్ని పనులు చేయవచ్చండి ఇక మీరు.
నమస్తే అస్తు బాహుభ్యాం
తన్మనే బాహుభ్యాం సుదే నమః. యాదవేశవతమా భవదేశనః శర్వాయ యాదర్శివాతనోరఘోరవావకాశిని
అన్ని ద్రవ పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు
సుమనసతో
సర్వాయాస్యాధాన్యः సోయస్తామ్రో అరుణవతోభృతమంగళः ఇతేమాగో రుద్రాపితో చక్షుర్దాసహస్రో వేశాగో హేడయే మహే సవ్య సపత నీలగ్రీవ విలోహితः వతేను కావాదృషణృషణహార్యः వతేనుష భూతానుష్టామయాతనः నమోస్తు నీలగ్రీవ సహస్రాక్షమిడిజే ప్రముంచ సన్వనసుభిహరాత్ యోర్జామ్యాష దేహ పరాద భవోపావత నమకాశవర్షమనా భవావి చందనక వర్ధినవ్యపానవాగుమదానేష నస్యేష ఆపురుషణ సంగతిః యాతి హేతుర్విష్ణుస్య భవతి సనుహ యాస్మాన్ నమస్తే అస్వాయుధానస్తవే ఉభాభ్యాం సుతే నమ బాహుభ్యాం ధన్వనే పరదే ధన్వనో హేతస్వామిణక విశ్వతః సారస్మినిదే హితో నమో హిరణ్యబాహవేశే నాణ్యేషణమిత ఏన మానవ వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనామత ఏన మానవ స్మితరాతిశే పతే పతేనామత ఏన మానవ హరికేశ పుష్టానామత ఏన నమో భవస్య హేతజగదామత ఏన నమో రుద్రాజాత దావిన క్షేత్రానామత ఏన నమ సోతాయ హంత జవనానామత ఏన నమో రోహితాయస్తపతే రక్షానామత ఏన నమ మంత్రుడే వాయుక్షానామత ఏన నమ భవంతోర్షీరమత ఏన నమ వచ్చేనామత నమో నమో నామతయే నమః నమ సహమానాని వ్యాసనా వ్యాసనే నామతయే నమో భగవాన్ సేనా నామతయే నమో నమో సింగన శివస్కరా నామతయే నమో నమో భవంతే వృండదేశాయ నామతయే నమో నమో జర్వే ప్రజరాజారణ్య నామతయే నమో నమో శ్రీకావ్యభ్యో జంసదామతయే నమో నమః శ్రీమద్భ్యో తంజర్గ నామతయే నమో నమో శ్రీ స్నేకృతాయ కులంచ నామతయే నమో నమః శ్రీమద్భ్యో తన్వైభ్య భో నమో నమః తన్వానేభ్య ప్రతిదానేభ్య భో నమో నమః ఆశిభ్యో సద్భ్య భో నమో నమః అస్యభ్యో సద్భ్య భో నమో నమః ఆసేనేభ్య జానేభ్య భో నమో నమః శుభభ్యో దాభ్య భో నమో నమః సభాభ్య సభాపతిభ్య భో నమో నమః శ్రేభ్యో శుభతిభ్య భో నమః నమః వ్యాసనేభ్యో వ్యజ్యంతేభ్య భో నమో నమో గణాభ్య ద్రుహదేభ్య భో నమో నమః కృష్ణేభ్యో కృష్ణపతిభ్య భో నమో నమో వ్రాతేభ్యో గణపతిభ్య భో నమో నమః గణేభ్యో గణపతిభ్య భో నమో నమః విరోభేభ్యో శిరోభేభ్య భో నమో నమః మహద్భ్యः శుల్లకేభ్య భో నమో నమః అర్ధిభ్యో రథేభ్యో రథపతిభ్య భో నమః సేనాభ్యో భో నమో నమః క్షేత్రభ్య సంగ్రహేత్రభ్య భో నమో నమః సఖ్యభ్యో కారేభ్య భో నమో నమః కులాలేభ్య కర్మారేభ్య భో నమో నమః భుజిష్ఠేభ్యో జాతేభ్య భో నమో నమః శుభ్యో మురయేభ్య జ్వనేభ్య భో నమో నమః శుభ్య శుభదిభ్య భో నమః నమః భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ భృపతే చ నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ చ నమః కపర్దినే చ ముక్తికేశాయ చ సహస్రాక్షాయ చ నమో విష్ణువే నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ విశేషే నమో వృద్ధాయ సమర్థనే చ నమో అక్రియాయ చ వసవాయ చ నమో అశ్వేతాయ చ రాజ శీఘ్రాయ శ్రీభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ శూన్యాయ చ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ నమో పౌరుషాయ చ వ్రజ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ పత్నీయాయ చ నమో శోభ్యాయ చ పరిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ప్రవర్యాయ చ కళ్యాయ చ నమో శ్లోక్యాయ చ అవసాన్యాయ చ మౌన్యాయ చ కక్ష్యాయ చ నమో శ్రవాయ చ పరిశ్రవాయ చ నమ సూరాయ చ బుద్ధే చ నమః పరమనే చ రోచనే చ నమః బిల్మనే చ కవచనే చ నమః సదాశేనాయ చ నమో దందుభ్యాయ చ హరణ్యాయ చ నమో విశ్వపద్మసాయ చ నమో నమదాయ చ బృహితాయ చ
అటువైపు నుంచి అటువైపు ఉన్న వాళ్ళు, ఇటువైపు నుంచి ఇటువైపు ఉన్న వాళ్ళు లేచి ఒక పక్క నుంచి మీరు కూడా చేస్తూ ఉండొచ్చు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. శుద్ధోదకం చేతిలో పట్టుకోండి. శుద్ధోదకం పువ్వుతో వేయండి, నీళ్లు సరిగా పడతాయి అక్కడ. ఇది కూడా ఒక గ్లాసు నీళ్లు ఒక ఆవృతం అయినాక కొబ్బరికాయ కొట్టిస్తావా?
నమస్తే శ్రీ నమస్వాయ కాట్యాయ నేప్యాయ నమసూర్య సరస్వతి నమో నాదవేషుతాయ నమః కోప్యాయ చ వట్యాయ నమః వర్షాయ చ వర్షాయ నమో మేఘాయ నమో ఏద్రాయ నమో వాత్యాయ చ రేష్మ్యాయ నమో వాసవ్యాయ చ వాసవాయ చ నమస్తోమాయ రుద్రాయ నమస్తామ్రాయ చ అరుణాయ నమః శంకరాయ నమో ఉగ్రాయ భీమాయ నమో కదూరేవదాయ నమో హంద్రే ధన్యాయ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ భవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ నమః తీర్థాయ చ కోల్యాయ నమః పార్యాయ చ వార్యాయ నమః భద్రణాయ చోత్రణాయ నమః ధార్యాయ చ లాత్యాయ నమః శిష్ప్యాయ చ ఫేన్యాయ నమః కత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ ప్రపత్యాయ నమః గుంసాయ చ క్షయనాయ నమః కపర్దనాయ పులస్త్యాయ నమః గోష్ఠాయ చ కృష్ణాయ నమః సల్ప్యాయ చ గిక్ష్యాయ నమః కాట్యాయ నమః హృదయాయ నమః వేష్మాయ నమః పాకుసభ్యాయ చ రజస్యాయ చ సప్యాయ గోర్మాయ సోమ్యాయ నమః పణపరసత్యాయ నమః పుకరమాణాయ చ అపక్షాయ నమః ఖిరేభ్యో దేవాన్ అగుహృదయేభ్యో నమః క్షీణకేభ్యో నమః సింహేభ్యో నమః హృదయేభ్యో నమః వత్కేభ్యः త్రాపే అంధస్పదే దరిద్రనీలలోహితాయ येषां మృషానాం येषां పశూనాం రోమోహిత
మయో భవేత్ లక్ష్మి గారు ఆయన దగ్గర పదకొండు కొబ్బరికాయలను కొట్టేది పెట్టాలి. కొబ్బరికాయ కొట్టేది అటు ఇవ్వండి, కొబ్బరికాయలు కొబ్బరికాయ కొట్టేది ఆయనకి ఇవ్వండి.
శివాశాహ జీవసే యమాగో రుద్రాదవశేకవర్ధనే క్షేత్రాయ ప్రభరామహే మతిమథా నశమసద్విపదిష్పదే విశ్వం విష్ణుగ్రామే స్మరణాతరం మృడానో రుద్రతనో సిద్ధిర నమదామి ధేమకే సంజోషమరాయ దేవతాస్య ప్రణీతో మానో మహాద్మానోర్భగం మానక్షం మానక్షం మానవదేవతరం మోదం మాతరం ప్రియామాన సర్వదీర్షः మానస్తోకేతనీయమాన ఆయుషమాన కోశమాన అశ్వశీర్షः వీరాన్ మానవద్రభామదవజే రశ్మింతరమదావధేమదే స్తోహేషు దేవాన్ మృగన్న భీమహత్వం ఉగ్రం మృళాజ రుద్రరథసాను నిందేశ్వనోపదేనాः పర్ణో రుద్రస్య హేతరుణుక్త అవస్థిర మగవద్విశ్వం సుమేఢో సోకేతనయాయ మడియా మేఢిష్టమశపతమశవణ సమనా భవ పరమే వృక్షాయ సంజాగృతం సరాచరపినాగమే ప్రదాగహే వికరేత విలోహిత నమస్తే సభగవః యాజ సహస్రకో హేత జోనిమస్మిన్ ఉపంతదాహ సహస్రాణి సహస్రబాహువోత్సవ హేతజः సహస్రాణి సహస్రే రుద్రాశభౌమ్యా సహస్రో జనే సమ్రాణి అస్మిన్ మచ్చర్ణవే ఇంద్రక్షే భవాధే నీలగ్రీవశృంఠా సర్వసహస్రమాచరాः నీలగ్రీవశృంఠాదిమగోర్ద్రాపశ్రుతాः ये వృక్షసుష్మింద్రా నీలగ్రీవ విలోహితాः
మాట్లాడకూడదు, సైలెన్స్. ఏ భూతానామధిపతి అధిపతిగా
ये अन्ये వివిధ్యంతి వాసజనానో ये పథాం వివిధः ये తీర్థాని విజంసకావంతర్లింగనः ये ఏతావందశ్చ నమోదాదియోర్ద్రాభ్యవశేషోర్ద్రాక్ష భువన విష్ణు రుద్రాయ నమో అస్తు.
రక్ష ధృత
అగ్నావిష్ణు జయమావర్ధన వాంగ్రహ జమనేర్వాజ ఫిరాగతం వాజస్మయ ప్రవశమయ ప్రియస్మయ ప్రియస్మయ శేజస్మయ కృతస్మయ స్వరస్మయ శ్లోకస్మయ శ్రావస్మయ దృశ్యమయ జ్యోతిష్మయ శివస్మయ ప్రాణస్మయ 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 ఆత్మాస్మి చరాత్మ ఆత్మాత్మే తనోస్మే శర్మచ మే వర్మచ మే అంగాణి చ మే స్థాని చ మే పరోగం శరీరాణి చ మే జ్యేష్ఠం చ మే. కాయ కొట్టేసారా?
ఆగాలి ఒక నిమిషం. కొబ్బరికాయ కొట్టేటప్పుడు అందరు ఆగాలి.
కాయ కొట్టేసి మళ్ళీ వదిలిపెట్టేసి
ఒక ఆవరణ ఒక ఆవృత్తం అయిందని గుర్తు అనమాట.
కొబ్బరికాయ కొట్టేది ఇక్కడ ఉంటుందండి. కొబ్బరికాయ కొట్టేది
పదకొండులో ఒక ఆవృత్తం అయింది లైన్లో.
ఒకటి అయిపోయిందా?
కొబ్బరికాయ కొట్టేటప్పుడు అందరు ఆగాలండి, వెయిట్ చేయాలి మీరు అంతా.
కొబ్బరికాయ కొట్టేది
ఇది ఉపశమనం కూడా లభిస్తుంది.
కొబ్బరికాయ కొట్టేది అక్కడ ఉంది కదా ఎంకన్నా, అది
ప్రశాంతత.
అది ఇచ్చేయండి అక్కడ.
నీళ్లు పోసుకునేది ఇవ్వండి ఒకటి.
నీళ్లు పట్టుకునేది ఇవ్వాలండి.
బయట కొట్టుకోండి.
ఓ పెద్ద గిన్నె ఇవ్వండి.
ఇది ఇరిగిపోయింది, ఇరిగిపోయింది.
పొద్దున పూట ఇక్కడ ఉండగలిగితేనే సాయంత్రానికి మనం అక్కడ
అంతే అంతే,
రంధ్రం కూడా కింద ఉంది. నీళ్ళు
ఎందుకంటే లోకల్ కాబట్టి
వదిలేసేయండి, లేకపోతే రాయి పెట్టుకోండి.
గుండ్రాయితో రెండు కొబ్బరికాయలు కలిపి
బలం చాలదు,
ఆహా,
బలం చాలదు.
రాయి.
ఆహా, కొబ్బరికాయలు రెండు ఇవ్వండి, కొట్టేస్తారు పైన పైన. కాయ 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 కష్టేస్తే చాలు. కాయ తీసుకో, కింద రావట్లే అక్కర్లమ్మ.
నీళ్ళు దీంట్లో పెట్టేయండి.
చెప్పుట సులభంబు చేయుట కష్టం.
ఆహా, ఈజీ కొట్టేస్తారు, కాయ మీద కాయ కొట్టేస్తారు అంతే.
ఆ కాయలు కొంచెం
మీరు మీరు కొట్టుంటారేమో కదా.
కాయ అనువుగా ఉండాలండి. అదేనండి, రౌండ్గా ఉన్న కాయలు ఉండాలి, కరెక్ట్గా నిదానంగా కొట్టాలి. నీళ్లు పట్టాలంటే
కొత్త కొత్త కాయలు అవి, కొత్త కాయలు అవి, కొత్త కాయలు వెంటనే పగలవు. గట్టిగా ఉంటే వెంటనే పగులుతాయి అవి, ఇవి వెంటనే పగలదు.
నీకేమో ముదిరిన తర్వాత అరవై ఏళ్ళకి వస్తున్నాం.
గట్టి కొట్టడానికి
పదిహేను కాయలు పెద్ద సైజు.
వారికి దగ్గర పెట్టేశారనుకోండి కొట్టేస్తారు. అది వృత్తం అయిపోగానే ఒక కాయ కొట్టేస్తుంటారు.
అలా రుద్రం ప్రారంభించినాక
కాయలను దగ్గర పెడితే వాళ్ళు వృత్తం అయిపోగానే కాయ కొట్టేస్తారు.
పక్కన పెట్టేయాలండి అన్నీ. ఆయన పక్కన పెట్టేయండి. పదకొండు అయింది, ఒక రుద్రం అయింది.
ఇంకో రుద్రం. అబ్బో బండి అసలు ఆగట్లేదుగా అసలు. నువ్వు నైవేద్యం పెట్టి సాయిరాము
నీళ్ళు నీళ్ళు
చెయ్యండి. అంతా ఎవరి పనులు వాళ్ళు సైలెంట్గా చేయాలండి, శబ్దం ఎక్కువగా
అంతే.
కైలాస ప్రస్థారసిత మహా
వినపడుతుంది. ఆ పనంతా అయింది.
ఆచమనీయ సమర్పయామి.
ఏ రుద్రం. ఓం నమో భగవతే రుద్రాయ.
భగవతే రుద్రాయ మరలా
ఓం నం నమస్తే రుద్రమన్యవోదోధవే నమః. నమస్తే సుధన్వనే బాహుభ్యాం హృదే నమః.
బాహుభ్యాం
యాసి శివతమా శివం భవతే ధనుః శివాసరవ్యా యాదవతయా నరుద్రమణయా యాజర్శివాతనోరఘోరా పాపగాసనే దయా సన్మాసన్నమ యాగ్రసంతాభిజాకశేః యాభింగరసంతాహ పాయకో జగదో శివసాగరసాచ్ఛావతామసి యథా న సర్వమిజ్జగదక్ష్మగో సమనాశదో అధ్యవతు వక్తా ప్రథమో దేవ్య విషగో హేగుష సర్వాన్యభయం సర్వాదయాతు సాన్యః అరుణాభూతవభృసమంగళాయ జయమాగో రుద్రాపితో దక్షేద్రుతాతః ధ్రువేశాగో హేడయేమహే అసవ్యో సర్పజనేలగ్రే వావిలోహితः వతైనం కాపాదృషణహార్యः వతేనం విశ్వభూతసృష్టామణియాతనः నమోస్తనేలగ్రే సోహందేభ్యో నమః. ప్రముండితనసోయారార్థయోధ్యా ప్రథమ
అవతల
నిశీర్హిల్య నామక శివోణ సమనా భవావి చందనక పర్దనాహిల్యపాణవాగం వదానేషణస్య శివ ఆభరణ సంగతి యాతే హేతరమిష్టం హస్తే భవదేశనహ యాస్మాన్ ప్రభుజా నమస్తే అస్వాయు విష్ణవే ఉభాభ్యాం సుదే నమ బాహుభ్యాం నమ ధన్వనే ప్రజ ధన్వన హేతరస్మాన్ విశ్వతః అస్మిన్ దేహితం నమో హిరణ్యవాహవేశే నాణ్యేషణపతయే నమో నమః వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనామదయే నమో నమః సుందరాతిశే మదే పసేనామదయే నమో నమో భృజాయ వ్యాసనేన నామదయే నమో నమో.
విశ్వధ
హరికేశ ఎవరు పన్ను వాళ్ళదే ఇక్కడ.
పదయే నమో.
క్షేత్రానామదయే నమో నమః సుమతాయ జవనా నామదయే నమో నమో రోహితాస్తపతే వృక్షానామదయే నమో నమో మంత్రిణే వాణ్య నామదయే నమో నమో భవంతయే వాయు సరస్వతే నామదయే నమో నమో చేర్ఘోషాయ గ్రంథే దేవతే నామదయే నమో నమో కృష్ణ వేదాయ నామదయే నమః. నివ్యాసన వ్యాసనే నామదయే నమో సేనా నామదయే నమో నమో నృసింహ విష్ణుతస్కరా నామదయే నమో నమో మండజయ ప్రమండజయ సాయో నామదయే నమో నమో జరవే ప్రజరాజరణ్య నామదయే నమో నమో శ్రీకావ్యభ్యో యుగాగమధ్యమృతామదయే నమో నమః సుమధ్యో నక్తంజరబ్ధ నామదయే నమో నమో శ్రీశనే గిరిజరాయ కులంచా నామదయే నమో నమః శుభధ్యో తన్మయ వో నమో నమః తన్వానేభ్య ప్రతిధానేభ్య వో నమో నమః ఓ నమో నమః సిద్ధు ఓ నమో నమః ఆశీనేభ్య జయానేభ్య వో నమో నమః సుభద్యో జాగరభ్య వో నమో నమః నమః సభాభ్య సభాపతిభ్య వో నమో నమః శ్రేభ్యో అశ్వపతిభ్య వో నమః నమః వ్యాధనేభ్యో విద్యంతేభ్య వో నమో నమః పుష్పేభ్యో కృష్ణపతిభ్య వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్య వో నమో నమో గణేభ్యో గణపతిభ్య వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్య వో నమో నమో మహద్భ్యः ఖిలకేభ్య వో నమో నమో రథేభ్యో రథేభ్య వో నమో నమో రథేభ్యో రథపతిభ్య వో నమో నమో సేనా నమో నమః క్షేత్రభ్య సంగ్రహేతృభ్య వో నమో నమః సక్షభ్యో కారేభ్య వో నమో నమః కలాలేభ్య కర్మారేభ్య వో నమో నమః పుంజిష్టేభ్యో రాజేభ్య వో నమో నమః శిఖరుభ్యో మృగయుభ్య జ్వనిభ్య వో నమో నమః అశ్వాభ్య అశ్వపతిభ్య వో నమః నమః భవాయ చ రుద్రాయ చ నమః సర్వాయ పుష్పే చ నమో నీలగ్రీవాయ నమః కపర్దినే దుప్తకచ నమః సహస్రాక్షాయ చ
సైలెన్స్. గిరిచరాయ కులంచానాం పదయే నమో. వ్రాతపతిభ్యశ్చ సేనానిభ్యశ్చ ధాన్వృద్భ్యశ్చ సహస్ర
కొంచెం గంధం వేయరా.
నమో హ్రస్వాయ చ వామనాయ నమో బృహదే శ్రీశ నమో వర్ధ మరుద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ మాశవేచాయ చ శీఘ్రాయ శ్రీభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ శూన్యాయ చ నమో శ్రోతస్యాయ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమో పౌరుషాయ చ అపరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ బుద్ధియాయ చ ప్రసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో వర్యాయ చ ఖల్యాయ చ నమో శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో అమన్యాయ చ కక్ష్యాయ చ నమో శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ నమో ఆశుజయనాయ చ ఆశ్రుతాయ చ నమో శూరాయ చ కుందరే చ నమో వర్మనే చ వరోచనే చ నమో బిల్మనే చ కవచనే చ నమో సురాయనాయ చ నమో దభ్యాయ చ హరణ్యాయ చ నమో దశవే బ్రహ్మరాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నమస్తే క్షణే చ వేదాయ చ నమః స్వామిధాయ సుధన్వనే చ నమః శృత్యాయ పథ్యాయ నమః కాట్యాయ చ నేప్యాయ నమః సోత్యాయ చ రస్యాయ చ నమో నాచాయ చ వైశంతాయ చ నమః కోప్యాయ చ వట్యాయ చ నమః వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘవిద్యుత్యాయ చ తప్యాయ చ మహావాత్యాయ చ రేష్మ్యాయ చ నమః వాసవ్యాయ చ వాసవాయ చ నమః సోమాయ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శంఖ చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రదాయ చ రేవతాయ చ నమో హంతాయ చ హనీషాయ చ నమః వృక్షేభ్యో హరికేశేభ్యో నమః సారాయ చ నమః శంభవే చ భవే చ
నమస్తే.
శివతరాయ చ నమః శీర్ష్యాయ చ ఓల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోతరణాయ చ నమః తార్యాయ లాజ్యాయ మశిష్యాయ చ ఫేన్యాయ చ మనసుగత్యాయ చ ప్రవాక్యాయ చ నమ హిరణ్యాయ ప్రపత్యాయ నమ గుంసరాజ క్షయనాయ చ నమ కపర్తనాయ చ బలస్యాయ చ నమ గోష్టాయ చ వృక్షాయ చ మస్తల్ప్యాయ చ కేక్యాయ చ నమ కాంటేశ్వరేష్టాయ చ నమ హృదయాయ చ మేష్యాయ చ నమ భాగం సవ్యాయ చ రస్యాయ చ
హత్యామలో ఇక్కడ ఒక ప్లేట్ పెట్టాలి.
నమ పర్ణపర్ణసత్యాయ నమోపక్రమాణాయ చ విఘ్నజయ చ నమ అఖిలేభ్యో దేవానగోహృదయేభ్యో నమ క్షేణకేభ్యో నమ సంస్కేభ్యో నమ హృదయేభ్యో నమ ఆమి వత్కేభ్యః. ఆపు. కింద ఏమన్నా పాత్ర అది కింద కారుతున్నట్టుంది అక్కడ.
ఆ కార్నర్లో ఆరి పెడతారు.
ఆ పాత్ర ఆల్రెడీ దానికి వాడుతున్నారు కదా.
నువ్వు పెట్టేసా, మామూలు పెట్టేసాను మామూలు ఫస్ట్ అయితే తర్వాత తర్వాత తీసుకుందాం.
వస్తాయేమో.
అటు వస్తున్నాయి.
పల్లం అటుందన్నమాట.
ద్రాపే ద్రాపే అంతస్పతి దరిద్రణీల
చెప్పాగా నిజము దేవుడెరుగు, ఆహా సరిగా నీరు బల్లమెరుగు, పల్లం నీరు ఎరుగు కాదు, నీరు బల్లమెరుగు, నిజము దేవుడెరుగు.
నీరు నీరు బలం అమ్మ ఉండండి అమ్మా, రుద్రం అయింది.
ఉండండి అమ్మా, మంత్రం చదవాలి.
అవలా అవలా అవలా
రుద్రం అయ్యేటప్పుడు
అవలా అవలా మధ్యలో అది అడ్డం అడ్డం వచ్చింది.
అవలేదండి.
ద్రాపే అంతస్పదే దరిద్రణీలోహిత ఏషాం పురుషాణాం ఏషాం పశూనాం భేర్మ రోమో యశాంగే జనామమతో యాదర్శివాదనో శివాయుషాః భేషజే శివారతస్య భేషజే దయానమడి జపదే యమాగోర్వర్ధనే
వేయండి,
నీళ్లు నీళ్లు కావాలి
సిద్ధర ప్రపరామహే మధుమథా నశ్యమసద్విపదేజస్పదే విశ్వం విష్ణుం గ్రామే అస్మరణాతరం మృడానారుద్రాత నామ జనమదాపదేమతే ప్రీతో మానవ మహాతమతమానో అర్భగం మానవోక్షతమానవక్షతం మానవదే పదరమోదమాదరం ప్రియమాన సర్వోదరీర్షः మాన శోకేతనీయమాన ఆయుష్మానో ఘోషమాన శీర్షः వీరాన్మానోర్ద్రభా మదవతి రోష్మింతరమదాపదేమతే
బయట మంచినీళ్ళు, తాగే నీళ్లు.
క్షేద్విరాజమస్మిరే
బృహదైవాన మృగన్న భీమపహత్తం ముగ్గురం మృడాచ రుద్రస్వాన్ని అన్నంతే
ఇలా
అటు అటైతే అల్లట్లేదు, పోవట్లేదు అటు మనం వేయట్లా.
అంత నీళ్లు పడలాడు
రాజం జాగ్రత్తం సరాచరపినాకమి ప్రదాగ వికరద విలోహితర్మశ భగవః యాది హస్రకం హృదయ జోన్యమస్మిన్ ఓం దదాహ సహస్రాంజ సహస్రభ హవసవ హృదయః తాసామీషా నాభగ నామకాకృతి సహస్రాంజ సహస్రే రుద్రాయ భూమ్యా తేజాకం సహస్రో జనేవ ధర్మాణి అస్మిన్ మచ్చర్నవే దృశ్య భవాసి చితంఠాధరాధः క్షమాధరాः నీలగ్రహ రుద్రావశ్రితాः ये చంద్రానీలగ్రే విలోహితాः ये భూతా నామధిపజోషకవర్ధనः ये అన్యేషు విద్యంతి పాత్రజనానో ये పదాంపద్రక్షలవ్రవివిధः ये తీర్థాని ప్రచరంతు శృకావంతోర్షింగినः ये ఏతావంతశ్చ భూయం సుషోర్తాసరే దేశాగం సహస్రో జనేవ ధర్మాణి రుద్రేభ్య పృథివ్యాం ये అంతరిక్షే దివ్యే సమన్నవదవర్షమిషమస్తేభ్యో ప్రాచరక్షణ
ఏమిటో
నాకు నీళ్ళు ఇయ్యమ్మా.
దశాబ్దాసేభ్యో నమస్తే నరుణయం సుష్ణోదేశదం వచం భేదిదామి త్ర్యంబకమిజామహే సుగంధం శోధనం వరవారకం మృత్యోర్ముక్షీమృతాదియోర్ద్రాగ్నవ్యవస్యవషదిశోర్ద్రవశభవన రుద్రాయ నమో రుద్రాయ నమోస్తు.
వేసి తస్మై రుద్రాయ నమో అస్తు.
జ్యేష్ఠం చ మాధిపత్యం చ మే మన్యసు మే భామసు మే అంబసు మే భస్సు మే జయమాచ మే మహిమాచ మే వరిమాచ మే వరిమాచ మే వష్మాచ మే ద్రాఘయాచ మే జనుషమానం చ మే సోక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేదం చ మే భూతం చ మే వశ మే సుఖం చ మే సుపథం చ మే అర్థం చ మతిష్ మే క్లుప్తం చ మే క్లుప్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే సంచ మే.
ఆపాలి,
ఇటు కూడా వస్తున్నాయి.
అటు తిరుగుతున్నాయా?
రావాలండి. ఇలాగా ఇలాగే ఉంది ఇది.
అలాగే ఉంది అది కూడా.
ఇది మధ్యలో ఇలాగా జాయింట్ మీద ఇలా పైకి లేపారు కదా, అందుకని ఇలా వస్తున్నాయి.
లక్ష్మి గారు, లక్ష్మి గారు, పేపర్ ప్లేట్, పేపర్ ప్లేట్.
ఫంక్షన్ టేబుల్స్ తీసుకుంటారు కదండి, నాలుగు టేబుల్స్ తెచ్చుకుంటే సరిపోతాయండి. కింద చిన్నవి ఇలా హైట్ వస్తుందండి, అది సరిపోతుందండి.
మన కింద ఏదైనా పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
టేబుల్స్ ఉంటాయి కదండి, అవి వేసుకున్నాం.
షామియానా టేబుల్స్.
కింద టేబుల్స్, ఆ షామియానా టేబుల్స్ కాదండి, ఫంక్షన్కి వేసుకుంటాం కదండి స్టెప్స్ ఎక్కి
ఆహా, అదేలేయ్యా బాబు, స్టేజ్ టేబుల్స్.
ఓం నీళ్ళు
స్టేజ్ టేబుల్స్ నాలుగు తెచ్చుకుంటే సరిపోతాయి.
ధీమహి నీళ్ళు ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం త్వత్తేన రథం త్వత్తేన పరిశించామి వ్రతమస్తమృతోపస్తరణమసి.
దీనికి ఒక బల్ల పెట్టేసేసి పైన ఒక పాన పెట్టిన హైట్ ఇలా షేప్ చేసుకుంటే మనం
ఉండకూడదు, మోయలేరు. ఇక్కడికే తేవడం చాలా కష్టం.
అది అది వేటి వాటిగా చేసుకుంటే మనం
అందుకే ఆయన ఏమంటున్నాడు, నాలుగు స్టేజ్ బల్లలు ఉంటాయన్నమాట. ఏ మొక్కకు ఆ మొక్కే.
అవును వచ్చేస్తుంది.
ఆ స్టేజ్ బల్లలు ఎక్కడికక్కడ షామియానా వాడి దగ్గర ఉంటాయి, అవి ఊగవు.
అంటే ఇంకా ఊగవండి, ఊగవు వేసుకో
అలా పెట్టేసుకుంటాం.
దాని మీద ఈ ఫ్లెక్సీ పరిచేస్తాం.
స్టేజీ బల్లలు కూడాను ఇలాగే హెచ్చు తగ్గులుగా ఉంటుంటాయి,
అదే ఏదైనా వాటి కింద కాళ్ళు ఉంటాయి.
కాళ్ళు ఉంటాయి కానీ అంతేగాని
కాళ్ళు ఉంటుంది, బాగుంటుంది, గట్టిగా ఉంటుంది, ఊగవు.
అదే ఏదైనా అవి కూడా అటు ఇటుగా ఉంటే సర్దుకోవాలి.
ఈ ఈ ప్లైవుడ్ లాగా ఎలా అయితే లేచి ఉందో అవి అలా లేచి ఉంటాయి. అలాగ అవి
అది ఎందుకంటే ఏవైనా వంకర టింకర లేకుండా ఎందుకంటే ఫ్లాట్గా ఉండవు.
ఇంకా కొబ్బరికాయలు కావాలి.
ఫ్లాట్ పెడితే ఉండవు,
అందుకనే ఇప్పుడు మనం రాజ రాజమండ్రిలో కానీ వైజాగ్లో కానీ ఏం చేసామంటే ఒక ఒక ప్లా చుట్టూ కొట్టించేసి ప్లైవుడ్ శాశ్వతంగా పెట్టేసాం.
పెట్టేసేయాలండి అంతే. అదే
కరెక్టే, కానీ అది ఆశ్రమం అయితే కుదురుతుంది, మొబైల్ ఎట్టా కుదురుతుంది?
అందుకని వీటికి సంబంధించిన మొక్కలు బాగా బాగా చేసుకోగలిగితే అలాంటివి మనం తీసుకెళ్ళటం, పెట్టేసుకోవడం చేసుకోవాలి.
అందుకే ఇప్పుడు దానికోసమనే.